ఈ రెండు రోజుల నుంచి ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న శ్వేతపత్రం ఉందో ఇదంతా ఒక ప్రీ తెలంగాణ ప్రజలని ప్రిపేర్ చేయడానికి గత ప్రభుత్వము ఒక చిప్ప ఇచ్చిపోయింది ఆ చిప్పని ఎలా చూపించాలి సినిమాస్కోప్ లా చూపించాలా అంటే ప్రజల్ని ఒక మానసికంగా ప్రిపేర్ చేస్తున్నారు ఇది ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు మిగతా అందరూ ఒక మాజీ ముఖ్యమంత్రి తుగ్లక్ పరిపాలన చేసిన ముఖ్యమంత్రి గారు తెలంగాణని కోలుకోని దెబ్బ భవిష్యత్ తరాలని సుమారు భద్రాది యాదాద్రి దాంట్లోనే అంటే ఎటువంటి టెక్నాలజీ అవుట్ డేటెడ్ టెక్నాలజీ ఎలా అయితే మనం స్క్రాప్ లో పడేసే టెక్నాలజీతో తీసుకొని భద్రాద్రిలో మూడు వేల ఐదు వందల కోట్లు మళ్ళా అది ఈ పనికిరాదు అది రెండోది యాదాద్రి యాదాద్రిలో సుమారు పదివేల కోట్లు మళ్ళీ ముప్పై సంవత్సరాల వరకు ఎవ్రీ ఇయర్ ఎయిట్ హండ్రెడ్ కరోడ్స్ ఫర్ కోల్డ్ ఇరవై నాలుగు వేల కోట్లు అంటే మొత్తం అందరికి అన్ని తెలుసు ఈ రోజు దగా తెలంగాణ ప్రజలు తెలంగాణ యువత దయచేసి ఈ ఆటలన్నీ కట్టి పెట్టండి ఇంకా జరిగిన ధ్వంసాన్ని విధ్వంసాన్ని పూర్తి చేయాలంటే అందరూ అన్ని పార్టీల వారు ఐకమత్యంగా ఉండి ఏదైతే పద్నాలుగు వందల మంది బిడ్డలు ఆత్మర్పణ చేసుకున్నారో ఏమంటారు సిక్స్ గ్యారెంటా ఎయిట్ గ్యారెంటా ఎయిటీన్ గ్యారెంటా ముఖ్యంగా ప్రధానంగా తెలంగాణ కోరుకున్నది యువత ఉద్యోగాలు దయచేసి ప్రాధాన్యత క్రమంలో ముందు యువతకు ఉద్యోగాలు ఇవ్వండి ఒక స్పెషల్ వెహికల్స్ టాస్క్ ఫోర్స్ పెట్టి ఏదైతే ఫిబ్రవరి ఫస్ట్ నాడు మెగాస్తామో అది వేయండి మిగతా రెండు లక్షల ఉద్యోగాలు ఇమ్మీడియట్లీ విత్ ఇన్ త్రీ మంత్స్ లో కంప్లీట్ ఆల్ పార్టీస్ తో ఒక కమిటీ క్రియేట్ చేసి ఒక డైనామిక్ ఆనెస్ట్ ఆఫీసర్స్ ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ మూడు నెలల్లో మాత్రం ఫస్ట్ మీరు రెండు లక్షల యాభై మంది బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి తెలంగాణ బిడ్డలకు రెండోది పది సంవత్సరాల నుంచి ఒక పేదవాడికి ఇల్లు కట్టకుండా మా ఉదాహరణకు మా నియోజకవర్గంలో ఇంత వరకు ఎనబై ఐదు పల్లెలకు ఇల్లు కట్టలేదు ఒక పెన్షన్ ఇవ్వలేదు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు ఒక టీచర్ ని రిక్రూట్మెంట్ ఇవ్వలేదు ఒక స్కూల్ రిపేర్ ఇవ్వలేదు అన్ని వ్యవస్థలు ధ్వంసం చేశారు విద్యా వైద్యం ఉపాధి అన్ని వ్యవస్థల్ని ప్రాధాన్యత క్రమంలో ముందు పేదవాళ్ళకి ఇల్లు చాలీగా ఈ శ్వేత చూసుకోవడానికి రాసుకోవడానికి కూడా వనికిరావు ఉన్న అప్పులు ఏమిటి పోవు ఆదాయం ఎలా పెంచుకోవాలి ఈ వనరులు ఎట్లా సమకూర్చుకోవాలి ఈ విద్యార్థులకు ఎలా ఇమ్మీడియట్లీ ఉద్యోగాలు ఇవ్వాలి పేదవాళ్లకు ముందు ప్రాధాన్యత క్రమంలో ఇల్లు కట్టివ్వాలి మా ప్రభుత్వం కూడా సెంట్రల్ ప్రభుత్వం మన కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్టు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఎన్ని లక్షల అయినా మీరు ప్రపోజల్స్ పంపండి మేము సెంట్రల్ గవర్నమెంట్ రెడీగా ఉన్నామని కాబట్టి దయచేసి ఈ ముందు ముందు దీని ఉపాధి ఎందుకంటే తెలంగాణ ఏర్పడ్డదే ఉద్యోగాల గురించి ఏదో పారిశ్రామికవేత్తల గురించో లేకపోతే ఆ మాఫీ తర్వాత వేయండి ఫస్ట్ పిల్లలకు మాత్రం కంపల్సరీ ఉద్యోగాలు ఇవ్వండి ఇంకా ఆటలు కట్టి పెట్టండి ఇంకా అన్నగారు అన్ని చెప్పారు కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి నా యొక్క ప్రత్యేక రిక్వెస్ట్ ఏంటంటే ఈ పిల్లలు రోజు రోజుకు నిరాశ చెందుతున్నారు యువతనే దేశ భవిష్యత్తు ప్రబలిగా సంఘటనలు ప్రవీణ్ నాయక్ సంఘటనలు ఇంకా పునరావృతం కావకూడదు రాష్ట్రంలో ప్రతి మేధావి వర్గం ప్రతి రాజకీయ పార్టీలు అందరు కూడా ముందుగా ఆలోచించాల్సింది ఈ రోజున్న నిరుద్యోగ యువత గురించే ముందు ఉద్యోగాలు ఇవ్వండి తర్వాత ఇల్లు ఇవ్వండి తర్వాత మీ ప్రాధాన్యత కార్యక్రమంలో ఈ మేము మేనిఫెస్టో అమలు చేసుకుంటామండి బోలో